నెక్స్ట్ ప్రోమోలో అహల్య గౌతమ్ ఇద్దరు కూడా విడాకులు తీసుకోవడానికి కోర్టుకి కలిసి వెళ్ళటంతో విడాకులు తీసుకోవడానికి విడిపోవడానికి కలిసి వచ్చారేంటి, విడివిడిగా బాధగా వస్తారు అనుకున్నాను అని నందు వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు బాధపడినా కోప్పడినా చేయగలిగింది ఏమీ లేదు. ఆల్రెడీ డైవర్స్ అప్లికేషన్ మీద సంతకాలు పెట్టారు. కాసేపట్లో విడాకులు వచ్చేస్తాయి. అవి తీసుకొని అహల్య వెళ్లిపోతుంది. ఆ తర్వాత అతిథి మెడలో గౌతమ్ తాళి కడతాడు. ఇలా కాకుండా ఇంకేదైనా జరిపించాలి అనుకుంటే వాటి పరిణామాలు వేరుగా ఉంటాయి. శ్రావ్య కాపురం నీ మీద ఆధారపడి ఉంటుంది అని యామిని అహల్యని హెచ్చరిస్తూ ఉంటుంది. అంతలో భానుమతి కూడా వీళ్ళు ఎలాంటి వేదవేషాలు వేయకూడదనే వీళ్లతో పాటు నేను కూడా వచ్చాను యామిని అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో కోర్టులో lawyer case number three one seven by twenty one Mister and Missus Gautam అని పిలవటంతో గౌతమ్ అహల్య లోపలికి వెళ్తారు. అహల్య మౌన్లో ఉంటుంది. జడ్జి గారికి లాయర్ కానీ వాళ్ళు పరస్పర అంగీకారంతో విడిపోవాలి అనుకుంటున్నారు, మ్యూచువల్ డైవర్స్ అని జడ్జి గారికి చెప్తూ ఉంటారు. జడ్జి గారు చాలా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. మరి జడ్జి గారే కలగ చేసుకుని అహల్య గౌతమ్ కాపురం నిలబెడతారా, యామిని నందుకి దిమ్మ తిరిగేలా సమాధానం చెప్పగలుగుతారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.